ఆర్సీబీ వేడుక పదకొండు మంది ప్రాణాలు తీసిన తొక్కిసలాటపై సర్కార్ ఆగ్రహం. ఇకపై బహిరంగ వేడుకలపై చట్టం రాబోతుంది. DK Shivakumar. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ విజయోత్సవం ఒక వేడుక కాదు, నేరుగా విషాదానికి కారణమైంది. ఆ వేడుకల ఏర్పాట్ల లోపంతో జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోవటం దేశవ్యాప్తంగా కలకలం రేపిన విషయం తెలిసిందే. అభిమానుల ఆనందం ఒక్కసారిగా ఏడుపుగా మారింది. ప్రాణాలతో పాటు ప్రభుత్వ వైఖరిపై కూడా ప్రజల్లో తీవ్ర ఆగ్రహం చెలరేగింది. ఈ దారుణ ఘటనపై తాజాగా Karnataka deputy C M D K Shivakumar సంచలన వ్యాఖ్యలు చేశారు. తొక్కిసలాటను నిర్లక్ష్యంగా వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. ఈ సంఘటన నుంచి రాష్ట్రం కళ్ళు తెరిచిందని, ఇకపై ఏ బహిరంగ వేడుకైనా చట్టబద్ధమైన నియంత్రణలు తీసుకురావాలని స్పష్టంగా చెప్పారు. ఇకపై వేడుకల్లో నిర్లక్ష్యం ప్రాణాలు తీసేలా ఉండకూడదని DK Shivakumar వెల్లడించారు. ఇక ఇప్పటికే ఈ ఘటనపై ఆగ్రహం వెల్లువెత్తుతోంది. విజయోత్సవాల కోసం ప్రజల ప్రాణాలతో ఆటలా అంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనపై ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ ఆర్పీసీ, కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ తో పాటు పలువురిపై కేసులు నమోదయ్యాయి. విజయం పేరు చెప్పి వేడుకలు పెట్టడం కాదు, ప్రజల ప్రాణాలు కాపాడటమే ముఖ్యమని ఇప్పుడు సర్కార్ గ్రహించినట్టు కనిపిస్తోంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా ప్రభుత్వాలకు, సంఘటన నిర్వహణ సంస్థలకు పెద్ద గుణపాఠంగా మారింది.